సాక్షి కేఎస్ఆర్ లైవ్ షోలో విశ్లేషకుడు కృష్ణంరాజు గారు అమరావతిపై చేసిన వ్యాఖ్యలకు గాను కేసు నమోదు చేసి పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించడం జరిగింది. ఇక్కడ కృష్ణంరాజు గారిని A1గా, ఆ షో నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని A2గా చేర్చడం జరిగింది. వాస్తవంగా ఆ రోజు విశ్లేషకుడు కృష్ణంరాజు అన్నటువంటి మాట అయితే 100% తప్పే. కానీ కొమ్మినేని శ్రీనివాసరావు గారికి దానికి సంబంధం ఉండదు. అయినప్పటికీ ఆయన మళ్ళీ రోజు వచ్చి క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఆయన A2గా చేర్చి కేసు పెట్టి జైలుకు తీసుకెళ్లడం జరిగింది. సరే, దీనిపై కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి న్యాయవాదులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసుపై తీర్పునిస్తూ ఒక సింగిల్ లైన్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని విడుదల చేయండి, ఈయన మీద పెట్టినటువంటి కేసులు కరెక్ట్ కాదు, ఈయన మీద పెట్టినటువంటి సెక్షన్లు కరెక్ట్ కాదు, ఈయన వయసు రీత్యా ఈయనకు సంబంధం లేనటువంటి విషయాలకు ఎలా కేసు పెడతారని ప్రభుత్వం తరపున వాదించినటువంటి న్యాయవాదులను వీళ్ళు సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. అటువైపు ప్రభుత్వం తరపు నుంచి వాదించినటువంటి న్యాయవాదులు కనీసం బెయిల్ కోసమైనా మళ్ళా కింది కోర్టుకు వెళ్ళే విధంగా ఆదేశాలు ఇవ్వమన్నా కూడా సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. కావాలంటే ట్రయల్ కోర్టులో వీళ్ళకి ఏదన్నా షరతులు కావాలంటే షరతులు పెట్టుకొని ఖచ్చితంగా ఆయనకైతే బెయిల్ ఇవ్వాలి, విడుదల చేయాలి అని చెప్పడం జరిగింది. ఇది జస్ట్ 3 నిమిషాల తీర్పు. ఇదంతా కూడా జరిగింది సుప్రీంకోర్టులో. జరిగిన వెంటనే దాదాపు అన్ని మీడియాలకు రావడం, ఈ మీడియాలకు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి ఆస్థాన మీడియా ఇంకా ఆహాకారాలు చేస్తుంది, ఆర్తనాదాలు చేస్తుంది. అప్పుడే డిబేట్లు పెట్టి వాళ్ళకి సంబంధించిన అమరావతి ప్రాంత రైతులు కొంతమంది కూర్చోబెట్టుకొని వాళ్ళ ఆస్థాన విశ్లేషకులను కూర్చోబెట్టుకొని అలా ఎలా బెయిలిస్తారండి, అసలు సుప్రీంకోర్టు ఎలా ఆలోచిస్తుంది, అసలు అమరావతి అంటే ఏమనుకుంటున్నారు, ఇలాంటి అమరావతిపై వ్యాఖ్యలు చేసిన వాళ్ళకు మీరు 3-4 రోజులు బెయిల్ ఇస్తే భవిష్యత్తులో చాలా మంది అంటారు, దాని మూలం పెట్టుబడులు రావు, ఆంధ్రప్రదేశ్ అన్యాయం అయిపోద్ది, అమరావతి అంటే కేవలం అమరావతే కాదు ఆంధ్రప్రదేశ్ రైతులందరి మనోభావాలకు సంబంధించింది, అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అవమానించినటువంటి ఒక కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఎనుకు ముందు చూడకుండా ఎలా ఇలా బెయిల్ ఇవ్వమని తీర్పిస్తుందని వాళ్ళు అరుపులు, ఆహకారాలు, ఆర్తనాదాలు ఆకాశాన్ని అంటుతుండయి. అంటే ఒక సుప్రీంకోర్టు ఆ కేసు విచారించినప్పుడు దీనికి బెయిల్ ఇవ్వచ్చునా ఇవ్వకూడదా అనేటువంటి విచక్షణ కూడా సుప్రీంకోర్టుకు ఉండదా? సుప్రీంకోర్టుకు తెలియదా? ఇదే కరెక్ట్గా 2-3 సంవత్సరాలు ఎన్నికిపోండి. ఇదే ఈ TV5, ABN, Maha News, TV, ఈటీవీలో కూర్చున్నటువంటి కొందరు వాస్తవంగా వాళ్ళందరూ కూడా పనిచేసేవాళ్ళు. అయినప్పటికీ యజమానుల కంటే వీళ్ళకే ఎక్కువగా బాధ్యత తీసుకొని ముఖ్యంగా మనం చూసిన మూర్తి గారు కానీ, సాంబశివరావు గారు కానీ, వెంకటకృష్ణ గారు కానీ, మహానీస్ వంశీ కానీ వీళ్ళందరూ ఏం మాట్లాడారు? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, ఒక ప్రభుత్వాన్ని పట్టుకొని నోటికి ఏది వచ్చి అది తమ్నేలు పెట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, సంబంధం లేని వ్యక్తులు తీసుకొచ్చి ఆ స్క్రీన్ మీద ఫోటోలు పెట్టడం, ఇలాంటి చేస్తున్న సందర్భంలో గతంలో వీళ్ళకి నోటీసులు ఇచ్చిండ్రు. ఒకటి రెండు సందర్భాలు పోలీసులు ఎదుట హాజరైన ఒకరిద్దరు. అప్పుడు ఏమన్నారు? ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుండ్రు, స్వేచ్ఛను హరించేస్తుండ్రు, ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం అనేది లేదు అని ఒకరిద్దరు ఏదైనా అమరావతి ఉద్యమానికి సంబంధించిన వాళ్ళు, లేదు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అయ్యి దాంట్లో కేసులు పెద్దగా ఇది లేక వెంటనే బెయిల్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడు ఏమన్నారు? ప్రజాస్వామ్యం గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయస్థానాలంటే ఇట్లా ఉండాలి అని ఎన్నో పెద్ద గొప్పలు మాట్లాడిండ్రు. మరి ఈరోజు ఏమైంది? ఎందుకు అంత ఆహాకారాలు చేస్తుండ్రు? ఏడుపులు ఎందుకు? పెడబొబ్బలు ఎందుకు? సరే, మీరు అనుకున్నట్టు మీకు అధికారం ఉంది కాబట్టి ఒక వ్యక్తి మీద కేసు పెట్టిండ్రు. ఈ కేసు పెట్టడం తప్పు, ఆయనకు సంబంధం లేదు. సుప్రీంకోర్టు లాంటిదే భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమే తీర్పిస్తే మీ బాధ ఏంది? ఇంకా ఆశ్చర్యం. అక్కడ ఒక మేడం గారు కూర్చున్నారు, ఆ ఏబిఎన్లో అమరావతి ప్రాంతానికి సంబంధించిన మేడం గారు. ఆ మా మేడం గారు సంబంధం లేని మాటలు మాట్లాడుతుంది. ఈ కేసును తీసిపోయి జగన్మోహన్ నుంచి కడప, కడప నుంచి పులివెందులకు ఆయన కూర్చున్నాడు. ఒక ఆయన ఆ టీవీ షో నిర్వహించి ఆయన పులివెందుల జగన్మోహన్ రెడ్డి తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదంట. ఈ కేసు ఏంది, ఈ అమరావతి ఏంది, పులివెందుల ఏంది, నీళ్ళు ఏంది, ఏమన్నా సంబంధం ఉందా? ఇట్లా ఉంటుంది వీళ్ళ బాధలు, వీళ్ళ కథలు, వీళ్ళ వ్యవహారాలు. వీళ్ళ కాకి వచ్చాక మాత్రం ఇట్లా మాట్లాడతారు, ఏరే వాళ్ళ దగ్గర మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. వద్దు, మారండి. ఇప్పుడు న్యాయస్థానాల్లో ఎవరైనా అటువైపు అయినా ఇటువైపు అయినా న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులకు శిరసా వహించాల్సిందే. అయినా మొదటి నుంచి అసలు కేఎస్ఆర్ గారిని ఈ కేసులో అరెస్ట్ చేయడం 100% తప్పు. ఆయన ప్రమేయం ఏముంది చెప్పండి? ఆడ సుప్రీంకోర్టు కూడా ఒక మాట అన్నది, ఒకవేళ షో ఆయన నిర్వహించినప్పటికీ విశ్లేషకుడు ఏం మాట్లాడుతారో తెలియదు కదా. ఆయన నిలువరించాలనో వారించాలనో, లేదా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈయన నవ్వకూడదనో అలాంటివి లేవు కదా. సుప్రీంకోర్టు ఈ విషయాన్ని కోట్ చేస్తూ మేము ఎన్నో విషయాలు ఎన్నో కేసులు తీర్పిచ్చేటప్పుడు నవ్వుతా కూడా చెప్తాం, అంత మాత్రాన మేము బాధ్యులమవుతామా అనే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. చూద్దాం, ఇంకా రేపు సాయంత్రం అయ్యేదాకా చూద్దాం. ఆయన మెయిన్ వాళ్ళు దిగుతే కదా, ఏబిఎన్లో TV5లో మెయిన్ మహా దిగ్గజాలు ఉండరు కదా, సాయంత్రం 7 గంటలకు డిబేట్కి వస్తారు. వాళ్ళు ఏ విధంగా దాని మీద చేస్తారో చూద్దాం.